నారాయణ అన్నాడు నారాయణ కాదు నేను నా పేరు పరిగెళ్ళ నారాయణ మా రెడ్డితో సోషల్ మీడియాలో పనిపిస్తా వచ్చి పని పనిచేసూరా నేను కాల్ చేయడం మా రెడ్డి చెప్తా కబద్దార్ ఇంకోసారి నా గురించి తెలుసుకొని మాట్లాడు నిన్న ఎవరో మహానుభావుడు నాకు ఆయన ఎవరు అనేది తెలిదు ఈయనకు డెబ్బర పాటు బాగున్నా అన్నందుకు కనుక్కుందాం అనికేసి నేను ఇక్కడ బసవరాజు దగ్గరికి వచ్చిన ద్వారా సంవత్సరం కింద డబ్బులు ఇచ్చేసినాడు ఎవరు వీడియో పెట్టద్దండి ఎందుకంటే దయచేసి చెప్తున్నాడు ఎందుకు టీ ఆగి డబ్బులు ఇచ్చిపోతున్నాడు అయిపోయింది ఇంకేం దాని ప్రెస్ మీటర్ పెట్టద్దండి దయచేసి చెప్తున్నాను ఏమి ఎవరు విషయాలు చెప్పొద్దండి ఇంకా ఇక్కడికే మర్చిపోండి నేను బసవరాజు అందరికీ విలేకరులకి అందరికీ నమస్కారం నేను సోషల్ మీడియాలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి నా మీద డెబ్బరు రూపాయలు నారాయణ అన్నాడు ఉద్ధర్ నారాయణ కాదు నేను నా పేరు పరిగెల నారాయణ పరిగెల నారాయణ వైఎస్ఆర్సిపి పట్టణ ప్రచారక అధ్యక్షుడు నేను నేను ప్రజలకు ఎంతోమంది సేవ చేస్తున్నా కరోనా టైంలో చేసిన ఈ డెబ్బై రూపాయలు ఎప్పుడో ఇచ్చేసిన సంవత్సరం కింద ఇప్పుడు బసరాజు చెప్పినాడు కదండి ఏమి నేను నీతి నిజాతపద ఒకరి కాలక్రమే పని చేయటం లేదు సొంత కష్టంతో నేను పనిచేస్తున్నా నేను ఎవరితోన గు పని చేయడం లేదు నీవంటే శ్రీకాంత్ రెడ్డి దేరా కృష్ణమ్మ దేరా మల్లప్పదేరా బుద్ధారెడ్డి దేరా అందరి దగ్గర పనిచేస్తున్నాను నేను ఎవరి దగ్గర పనిచేయటం లేదు నేను పోటీ లేదు సొంత కష్టంతో నేను బ్రతుకుతున్నా ఏక్ నిరంజన్ ఏమి నాకు తల్లిదండ్రుల తర్వాత గౌరవైన సాయ సాయిప్రస్ రెడ్డి అమ్మగారు నాకు తల్లిదండ్రులు వాళ్ళే నాకు తల్లిదండ్రులు లేకున్నా ఇప్పుడు నాకు లేరు కూడా నన్ను చాలా దెబ్బపడి గురించి అవమానించిన నేను ఒక ఎస్సీని కబద్దార్ నీ పేరు ఏమో నాకు తెలియదు ఇంకోసారి నా గురించి చెప్పదు నా గురించి తెలుసుకో ఆ ద్వంలో ఆ కూడా ఒక జి జొన్నగిరి అంత జొన్నగిరి వైట్ పేపర్ లాంటి వాడు ఆ ఎక్కడే కానీ ఏమీ లేదు వైట్ పేపర్ నేను ఎక్కడే కానీ డెబ్బై రూపాయలు కాదు రియల్లీ చూపించిన బసరాధ దేరా నేను ఎప్పుడో సంవత్సరం కింద ఆ పిల్లోడు ఎవరోసింది నన్ను అడిగినందుకు ఇచ్చేసిన సంవత్సరం కింద నీకేం పని లేకుంటే సోషల్ మీడియాలో పనిప్పిస్తాను మా రెడ్డి చెప్పే ఒక దగ్గర ఉండాలి ఎప్పుడైనా కానీ పని అప్పుడు నేను ఒక దగ్గర ఉన్నా సాయి ప్రసారి దగ్గరే రెండు వేల నాలుగు నుంచి నేను కాంగ్రెస్ స్వామిలో నుంచి ఉన్నా ఇప్పటి వరకు ఇరవై ఐదు ఏళ్ళ ఒకరి దగ్గర చేస్తున్నా అది ప్రజాసేవ కూలి పని చేయడం నేను మా రెడ్డితో సోషల్ మీడియాలో పనిప్పిస్తా వచ్చి పని చేస్తూరా నేను కాల్ చేయడం మా రెడ్డి చెప్తా ఖబర్దార్ ఇంకోసారి నా గురించి తెలుసుకొని మాట్లాడు ఇచ్చే కానీ ఏదైనా అన్నారంటే మీరు మా ఎస్సీ దళిత లీడర్లు సంఘాలకు అందరికీ చెప్పి ధర్నాలు చేస్తాం జాగ్రత్త కబద్దార్ నా పేరు పరిగెల్ నారాయణ పరిగెల్ నారాయణ వైఎస్ఆర్సీపీ పట్టణ ప్రచార అధ్యక్షుడు